ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు, ఇప్పుడు మేము ఇంటి దగ్గరే ఉంటున్నామండి, మేము ఇంటి దగ్గర నుంచి వ్యాపారం చేస్తున్నాము, చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నాము, ఆన్లైన్ బిజినెస్లు చేస్తున్నాము, మేము ఇంట్లోనే చిన్న ఆఫీస్ పెట్టుకుని మా సిస్టమ్ ద్వారా మేము రన్ చేస్తున్నాము. మా వ్యాపార అభివృద్ధి కోసం మాకు ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి. ఇప్పుడు మేము ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, మాకు ఎలాంటి రాబడి లేదు, మాకు అందుబాటులో ఉండి మేము చేసుకోగలిగే అభివృద్ధికి, మా అభివృద్ధి, వ్యాపార అభివృద్ధికి, మా కుటుంబ అభివృద్ధికి ఏదైనా చిన్న ఉపాయం చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం ఈ రోజున మనం ఒక తేలికైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఎవరెవరు చేయాలో కూడా చెప్తాను. మీరు ఎవరైనా సరే చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారు, అంటే తోపుడు బండి మీద పెట్టుకునే వ్యాపారం, కూరగాయల వ్యాపారం కావచ్చు, ఫుడ్ కోర్ట్ కావచ్చు, అంటే మామూలుగా ఇడ్లీ బలి వేస్తారు కదా అలాంటిదైనా కావచ్చు, షాప్స్ కానీ, అంటే పచారీ కొట్లు, వర్క్షాప్లు, ఫ్యాక్టరీలు, అంటే చిన్న చిన్న మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్, పెద్దవి కూడా ఎవరైనా సరే ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది ఐదు జాజికాయలు కావాలి, కొత్త ఎర్రటి క్లాత్ కావాలి, కర్పూరం కావాలి. ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. స్కిప్ చేయకుండా చూడ ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఈ ఉపాయం చేసినప్పుడు మీ మనసులో బలంగా ఉండవలసిన కోరిక ఏంటంటే, నేను చేస్తున్న వ్యాపారం, నేను చేస్తున్న పని నాకు ఎటువంటి ఆటంకాలు లేకుండా, సమస్యలు లేకుండా ముందుకు వెళ్ళాలి అని మనసులో సంకల్పం చెప్పుకొని చేయండి. మీ వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. మీరు ఒక శనివారం నాడు ఇది చేయాలి. ఇలా ఐదు శనివారాలు చేయాలి. మీరు ప్రతి శనివారం మీరు ఐదు జాజికాయలు తీసుకోండి. ఈ జాజికాయలు మీకు మసాలా దినుసుల్లో వాడుతూ ఉంటాం. ఇవి పచారీ కొట్లో దొరుకుతాయి, మార్కెట్లో దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. మీరు వీటిని ముందే తెచ్చుకోవచ్చు, మీ ఇంట్లో ఉన్న వాటిని కూడా వాడుకోవచ్చు. ఈ ఉపాయాన్ని ఐదు శనివారాలు చేయాలి. ఎవరైనా సరే కుటుంబ సభ్యులు ఎవరైనా సరే చేయవచ్చు. ఐదు శనివారాలు చేయాలి. కుటుంబంలో ఒక్కరు చేస్తే సరిపోతుంది.
దీనికి నియమాలు, ఆహార నియమాలు ఏమీ లేవు. అలాగే కుటుంబంలో ఎవరైనా మరణించి ఉంటే మాత్రం కట్టవద్దు, పెద్ద కర్మ అయిపోయిన తర్వాత కట్టుకోవచ్చు. అలాగే నెలసరి టైం ఉందనుకోండి, ఆ ఆ రోజున ఇది చేస్తున్న రోజున నెలసరి టైం ఉంటే చేయమాకండి, నెక్స్ట్ శనివారం ప్రయత్నం చేయండి. ఆ తర్వాత నెల వారం వారం అంటే శనివారం శనివారం మార్చుకోవాలి, చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీరు అలా మీ పూజా మందిరంలో మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ స్నానం చేసి శనివారం ఉదయం స్నానం చేసి స్వామివారికి మీ ఇష్టదైవానికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి, అంటే ధూపం దీపం ఏదైనా కిస్మిస్ కావచ్చు, బెల్లం కావచ్చు, చిప్స్ కావచ్చు, ఏదైనా పెట్టండి, అరటిపండు పెట్టండి స్వామివారికి. ఆ తర్వాత ఇలా కొత్త క్లాత్ తీసుకొని దాంట్లో ఐదు జాజికాయలు పెట్టండి. పెట్టి చక్కగా మూట కట్టండి. నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా మూటగా కట్టండి. ఇలా మూటగా కట్టి ఈ మూటకి ధూపం దీపాన్ని చూపించండి. ఇది దీపం అనుకోండి, దీపం వెలిగించారు కదా, దీపాన్ని ఇలా చూపించండి. ధూపం సాంబ్రాణి ధూపం చూపించండి. ఇలా చూపించి ఒక ఐదు నిమిషాల సేపు మనసులో మీరు ఈ దేవుడి ముందు పెట్టి మీ వ్యాపారాన్ని గురించి, మీ వ్యాపారాభివృద్ధి కలగాలని, చేస్తున్న పనుల్లో ఆటంకాలు రాకుండా ఉండాలని అనుకుంటూ మీరు చేయండి. చేసిన తర్వాత ఇది ఎక్కడైతే మీరు మీరు ఇంట్లో చేస్తున్నారనుకోండి, మీ ఇంటి బయట కట్టండి. లేదు మీ ఇంట్లో ఒక రూమ్ సపరేట్గా పెట్టుకుని చేస్తున్నారు అనుకోండి, ఆ రూము పైన ఆ గుమ్మం పైన ఏదైనా మేకు ఉంటే మేకు కట్టండి. ఇలా చేసిన తర్వాత ఇంటికైనా ఇంటి బయట కట్టవచ్చు. మీరు ఏదైనా ఇంట్లోనే ఒక రూమ్ సపరేట్గా పెట్టుకొని చేస్తూ ఉంటే అక్కడ కట్టుకోవచ్చు. వర్క్షాప్ అయితే వర్క్షాప్ బయట షట్టర్ బయట కట్టవచ్చు. వ్యాపార సంస్థ మీకు పచారీ కొట్టు అనుకోండి, పచారీ కొట్టు బయట కట్టవచ్చు. అదే మీ ఫ్యాక్టరీ అనుకోండి, ఫ్యాక్టరీ బయట గేట్ ఉంటుంది కదా, ఆ గేటు దగ్గర పైన కట్టవచ్చు. అంటే గేటుకి పై భాగంలో మనకు సైడ్ పోల్ ఉంటుంది కదా, అక్కడ కట్టవచ్చు. అలా మీరు శనివారం నాడు కట్టాలి. శనివారం కట్టాము, మరి ఎప్పుడు తీయాలి, ఎలా చేయాలి? మళ్ళీ మీరు ఇదే క్లాత్ని ఇదే మూటని మళ్ళీ నెక్స్ట్ శనివారం నాడు ముందు మీరు ఉదయాన్నే ఈ మూటను ఓపెన్ చేయండి. మళ్ళీ వచ్చే శనివారం నాడు ఓపెన్ చేసి ఇందుట్లో ఉన్న జాజికాయల్ని పక్కన పెట్టుకోండి. ఇదే క్లాత్ని మళ్ళీ మీరు వాడుకోవచ్చు. మళ్ళీ ఒక ఐదు జాజికాయలు పెట్టండి, సేమ్ అలాగే మూటగా కట్టండి. ఇప్పుడు మరి తీసిన జాజికాయలు ఏం చేయాలంటే మీరు కర్పూరాన్ని తీసుకోండి. చక్కగా ఈ కర్పూరంలో ఈ జాజికాయలు కర్పూరం పెట్టేసి ఏదన్నా మట్టి ప్రమిదలో కానీ లేదంటే ఏదైనా ప్లేట్లో కానీ పెట్టి ఈ జాజికాయల్ని కర్పూరం వేసి కాల్చివేయండి. కాల్చివేసిన తర్వాత మీరు ఈ పౌడర్ని ఏదైతే జాజికాయ ఉన్న పౌడర్ ఉందో ఇది ఒక కవర్లో పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇలా ఐదు శనివారాలు చేయాలి. ఐదు శనివారాల తర్వాత మీరు ఈ క్లాత్ని అంటే ఐదు శనివారాలు పూర్తయిన తర్వాత జాజికాయలు కాల్చేయండి. ఈ క్లాత్ని అలాగే ఏదైతే మనం కాల్చిన జాజికాయ పౌడర్ ఉందో, అంటే జాజికాయలు పూర్తిగా కాలపోయిన ఇబ్బంది ఏమి లేదు, కర్పూరం వేసి కాల్చండి చాలు. ఇవన్నిటిని కూడా మీకు దగ్గరలో ఎక్కడైనా నీళ్లు ఉంటే, చెరువు కానీ కాలువ కానీ నది కానీ ఉంటే అక్కడ ఈ జాజికాయ పౌడర్ని వేసేయండి. ఆ తర్వాత మీరు ఏదైతే ఈ క్లాత్ ఉందో ఈ క్లాత్ని మీరు మీ దగ్గరలో ఎక్కడైనా రావి చెట్టు ఉంటే ఈ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి గుడిలో కానీ బయట కానీ ఎక్కడైనా సరే ఈ రావి చెట్టుకి ఈ క్లాత్ని ఇలా కట్టేయండి. కట్టేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. పొరపాటును కూడా వెనక్కి తిరిగి చూడవద్దు. ఇలా చెట్టుకు కట్టి వచ్చేయండి ఎక్కడైనా సరే. ఎందుకు చూడవద్దంటే మీకు ఏదైనా పిలిచినట్టుగా కానీ లేకపోతే ఎవరితో మాట్లాడినట్టుగా కానీ అనిపించవచ్చు. చెట్టుకు సరిగ్గా కట్టానో లేదో ఫస్ట్ కట్టండి. కట్టిన తర్వాత వెనక్కి తిరిగి చూడవద్దు. ఒకవేళ మీరు వెనక్కి తిరిగి చూశారనుకోండి, ఏమవుతుందంటే చేసిన ఫలితం బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. ఏదైతే ఈ జాజికాయలను మాత్రం కంపల్సరీగా కర్పూరంతో కాల్చిన వాటిని నీళ్ళలో వదిలేయాలి. అంటే ఎక్కడైనా చెరువులో కానీ కాలువలో కానీ నదిలో కానీ. ఈ క్లాత్ని పర్టికులర్గా ఐదు వారాలు వాడిన క్లాత్ని రావి చెట్టుకు మాత్రమే కట్టాలి. రావి చెట్టు లేదంటే మరి మీరు వేరే చెట్టు కట్టుకోవచ్చా అని మీరు అడగచ్చు. వేరే చెట్టుకు కడితే ఎలాంటి ఫలితము రాదు. రావి చెట్టుకు మాత్రమే కట్టండి. అది కూడా ఐదు శనివారాలు దాటిన తర్వాత, శనివారం నాడు అయిపోయింది, నెక్స్ట్ శనివారం నాడు కట్టేసాం, ఐదో శనివారం దాటింది, ఆరో శనివారం వచ్చింది. ఆరో శనివారం నాడు ఉదయాన్నే ఈ పని పూర్తి చేయాలి మనం. అంటే జాజికాయ పౌడర్ని నీళ్ళలో కలపాలి, అలాగే క్లాత్ని కూడా కట్టాలి. ఇలా మీరు ఒక ఐదు శనివారాలు చేయండి. మీరు చేస్తున్న ఇంటి దగ్గర వ్యాపారం కావచ్చు, ఆన్లైన్ బిజినెస్ కావచ్చు, చిన్న బిజినెస్ కావచ్చు, చీరల వ్యాపారం కావచ్చు, పక్క పిన్నుల వ్యాపారం కావచ్చు, ఏ వ్యాపారమైనా సరే ఖచ్చితంగా మీకు వృద్ధిలోకి రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఖర్చు అయ్యేది కాదు. ఒక్కసారి జాజికాయలు తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇది ఎందుకంటే జాజికాయ అనేది సుగంధ ద్రవ్యాల్లో పదార్థం, కర్పూరం. ఇందుట్లో మీరు ముద్ద కర్పూరం కానీ మామూలు కర్పూర బిళ్ళలైనా వేసి కాల్చండి. ఇది కాల్చేటప్పుడు మాత్రం ఇంట్లో మామూలుగా మీరు ఇంటి బయట ఎక్కడైనా సరే కాల్చండి. ఇంటి లోపల కాకుండా ఇంటి బయట కాల్చండి. అంటే మీకు అపార్ట్మెంట్లో ఉన్నారనుకోండి, అపార్ట్మెంట్లో ఎక్కడైనా బాల్కనీ ఉన్నా పైన ఏదైనా అవకాశం ఉంటే బయట కాల్చండి. కాల్చి పౌడర్ని మాత్రం జాగ్రత్త చేయండి. ఇది ఐదు వారాలు చేసి తర్వాత కొంచెం మార్పు, ఖచ్చితంగా మార్పు రావాలి. మార్పు రాలేదనుకోండి మళ్ళీ ఒక ఐదు వారాలు ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది ఖర్చుతో కూడుకున్నది కాదు. కాస్త కర్పూరము క్లాత్ కూడా మళ్ళీ వాడుకోవచ్చు కాబట్టి ఇబ్బంది లేదు. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఖచ్చితంగా ఆ పరాదేవత మీ మీ అందు ఉండి మీకు మంచి చేస్తుందని నమ్ముతున్నాను. అలాగే ఇది చేస్తున్నప్పుడు కానీ, అంటే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఎవరికి చెప్పవద్దు. అంటే ఈ ఉపాయం చేయకముందు, అంటే మీరు రోజు కడుతున్నారనుకోండి, వారం వారం కడుతున్నారు, ఏదో మామూలుగా ఎవరో అడుగుతుంటారు ఏంటని అడిగారు అనుకోండి, ఏదో మామూలుగా చేస్తున్నామని చెప్పండి. కానీ పర్టికులర్గా పలాని పనికి అని చెప్పవద్దు. మీ పని పూర్తయిన తర్వాత అప్పుడు చెప్పండి. అంతేగాని పని పూర్తి కాకుండా పొరపాటును కూడా చెప్పవద్దు. ఎందుకంటే కొన్ని శక్తులు మనం నోటి ద్వారా, అంటే మనం తెలియక కానీ, అంటే తెలియకే చేస్తాం, తెలిసి ఎవరు చేయమనుకోండి, తెలియక ఒకసారి ఏంటంటే ఆ దానికోసం చేస్తున్నాను, ఈ దానికోసం చేస్తున్నాను అని చెప్తూ ఉంటాం. మనలో ఉండే ఏదైతే నిగూఢత ఉంటుందో పొరపాటును కూడా ఆ నిగూఢతని మనం వదలకూడదు. అంటే ఆ దాచుకుని దాయాల్సిన దాన్ని దాయాలి, వదిలేయాల్సిన దాన్ని వదిలేయాలి. మనం ఏం చేస్తామంటే దాయాల్సిన దాన్ని వదిలేస్తాం, వదిలేయాల్సిన దాన్ని పట్టుకుంటాం. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు కుటుంబ సభ్యులకి చెప్పవచ్చు, అంటే కుటుంబ సభ్యులకి మీ వ్యాపార సంస్థలో ఉన్నవారికి చెప్పవచ్చు, అంటే మీతో పాటు మీ కుటుంబ సభ్యులు పనిచేస్తూ ఉంటారు కదా, వారికి చెప్పవచ్చు. లేదు ఇంకా మిగతా వారు సెక్యూరిటీ గార్డులు ఉన్నారంటే వాళ్ళకి చెప్పాలంటే అలా ఏమీ లేదు, వాళ్ళకు కూడా ఏం చెప్పవద్దు, ఏదో చేస్తున్నాము దిష్టి తగలకుండా చెప్పండి. అంతేగాని ఫలానా వస్తువు ఫలానా చెప్పమాకండి, వాళ్ళ ముందు ఓపెన్ చేసి వాళ్ళ ముందు కాల్చడం లాంటివి చేయమాకండి. ఇది గుర్తుంచుకొని చేయండి, ఖచ్చితంగా మీకు వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. ఇంట్లో చిన్న వ్యాపారి అయినా సరే, పెద్ద వ్యాపారం అయినా సరే ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, నమ్మి చేయండి, ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. అమ్మవారి దయ వల్ల మనకి మంచి జరుగుతుంది. ఎందుకంటే మనం ఇంతకుముందు కూడా చెప్పాను, ఇవి సుగంధ ద్రవ్యాలు యజ్ఞయాగాదుల్లో క్రతువుల్లో వాడతారు. వీటికి అమోఘమైన ఆరోగ్యపరమైన శక్తులే కాదు, ఆయుర్వేద శక్తులే కాదు, తాంత్రిక శక్తులు కూడా కలిగి ఉంటాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.